హలో అండి, ఈరోజు చాలా ఉపయోగకరమైన పులుసు పొడి. పులుసుల్లో అన్నిట్లో చారుల్లో కూడా వేసుకోవచ్చు. ఈ పొడిని ఎలా చేద్దాం చూద్దాం. ఒక కప్పు దేంతో తీసుకుంటారో దాంతో ఒక కప్పు శనగపప్పు, కొంచెం మినపప్పు తగ్గించండి, కొంచెం మినపప్పు, అలాగే కందిపప్పు. అలాగే మినపప్పు వల్ల జిగురు ఎక్కువ వస్తుంది అన్నమాట, అందుకని కొంచెం తగ్గించండి. మెంతులు మెంతులు వేస్తేనే ఈ పులుసు పొడి బాగుంటుంది. అసలు వాసన సువాసన, తర్వాత మనకి పులుసుల్లో ఉండే ఎసిడిటీనంతా మెంతి పొడి కవర్ చేస్తుంది. అన్నీ కూడా సన్న సెగ మీద వేయించుకోండి, లేదా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కంటిన్యూస్గా చక్కగా వేయించుకుంటే మీ పులుసు పొడి రుచి అంతా ఈ వేయించే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. అంటే లోపలికంటా పప్పు గింజలు ఏగుతాయి. అదే మీరు పెద్ద సెగ పెడితే పైన ఏగిపోద్ది, లోపల ఏగదు, అస్సలు పులుసు పొడి బాగోదు. దేంతో తీసుకుంటారో పప్పులు దానిలో నుంచి హాఫ్ వేసుకోండి బియ్యం, ఒకటిన్నర మాత్రం ధనియాలు. ధనియాలు కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. బియ్యం మాత్రం ఏంటంటే ముక్కలకు ముక్కలు, పులుసుకు పులుసు అయిపోకుండా నీళ్ళు నీళ్ళుగా లేకుండా అది చిక్కదనం రావటం కోసం బియ్యం వేస్తాం అనమాట. అయితే ఎక్కువ బియ్యం వేస్తే మాత్రం అది జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. అందుకని హాఫ్ కప్పే బియ్యం వేసుకోండి. ధనియాలు కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి ఒకటిన్నర వేసుకోండి. ఎక్కువ చేసేసుకుని మరీ ఎక్కువ స్టోర్ చేసుకుంటే వాసనలు పోతాయి. అలా కాకుండా తక్కువ తక్కువ చేసుకోండి. కంపల్సరీ కొంచెం మిరియాలు వేసుకుంటే బాగుంటుంది. ఒక పావు కప్పు ఆవాలు, ఆవాలు చక్కగా చిటపటమని పైకి పేలినప్పుడు మంచి సువాసన, మంచి రుచి కూడా వస్తుంది అనమాట. అలా అని ఎక్కువ వేయొద్దు. ఈ రెండు కూడా అలా కొంచెం ఏగిపోయి శాంతం అయిపోయింది అనుకున్నప్పుడు జీలకర్ర వేసుకోండి. హాఫ్ కప్పు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు అసలు వేయించవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసినా ఆ వేడైనా సరిపోద్ది. కొంచెం సేపు ఇలా వేయించేసేసి మొత్తం చల్లారబెట్టుకోండి. ఈ పులుసు పొడి కొంచెం కొంచెంగా కూడా చేసుకుని అప్పటికప్పుడు చేసుకుని వేసుకున్నా బాగానే ఉంటుంది. లేదు నిలవ పెట్టుకున్న నూనె వేయం కాబట్టి బాగానే నిలవ ఉంటుందండి. మరీ ఎక్కువ రోజులు కాకుండా పెట్టుకోండి. ఇలా ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఒక పది ఎండుమిరపకాయల దాకా వేసాను నేను. మీ కారం మరీ ఘాటుగా ఉంటే తగ్గించుకోండి. మనం పులుసుల్లో పచ్చిమిరపకాయలు కూడా వేస్తాము, మిరియాలు కూడా వేసాం కాబట్టి చూసేసుకోండి. కారం కోసం ఈ మిరపకాయలు వేసాను, ఇవి రంగు కోసం వేస్తున్నాను. బెంగళూరు మిర్చి ఉంటే, మీ దగ్గర ఏమన్నా ఉంటే బందర్ మిర్చి కానీ ఏమన్నా ఉంటే వేసుకోండి, లేదా మామూలుగా వదిలేసేయండి, పర్లేదు. కలర్ లేదనుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా సన్నసగ మీద వేయించుకోండి. మిరపకాయలు మాడిపోతే కారం అంతా కూడా, పులుసు పొడి అంతా కూడా రంగు నలుపు వచ్చేస్తుంది, మన పులుసు కూడా నలుపు వస్తుంది. జాగ్రత్తగా వేయించుకుని మొత్తం చల్లారబెట్టుకొని మెత్తగా పొడి చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా చేసుకోండి, ఎందుకంటే పులుసులో పోసేటప్పుడు గడ్డలు గడ్డలుగా అయిపోద్ది మెత్తగా ఉంటే అనమాట. ఈ మాదిరిగా ఉంటే సరిపోద్ది. మరీ మెత్తగా అయిపోతే కొంచెం ఒక స్పూన్ పొడిని నీళ్ళల్లో కలిపి అప్పుడు పోసుకోండి. ఇలా పులుసులో పొడి అంతా వేసేసుకుని మనం చేసేసుకుంటాం. ఈ పులుసు పొడి వల్ల చాలా రుచి వస్తుందండి, చిక్కదనం వస్తుంది. కందిపప్పు వేస్తున్నాం కాబట్టి మనం ముద్దపప్పు అది కూడా వేయకపోయినా కూడా భలే ఉంటుంది. కొంచెం బెల్లం వేసుకుంటే అదిరిపోద్ది. అసలు ఈ పులుసు పొడితో కాగుతున్నప్పుడు, పులుసు కాగుతున్నప్పుడు మన కిచెన్ అంతా మంచి గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఈ పులుసు పొడిని చారుల్లోనూ, రసం, సాంబార్లో కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, బాగుంది.